RaghupathiVenkataratnamNaidu గారు, ఇది ఒక పేరు కాదు, తెలుగు నేల పులకించే చరిత. కాకినాడ పిఆర్ కాలేజ్లో ఒకప్పటి ఆశ్చర్యం గొలిపే అద్భుతం. కుటుంబ విలువలకు, ప్రేమకు, కరుణకు, మానవత్వానికి, నిస్వార్థమైన సమాజ సేవకు, దురాచారాల నిలిపివేతకు, ఉపాధ్యాయ వృత్తికి నిలువెత్తు నిదర్శనం. ఆకలితో ఉన్నవారికి అమ్మ, అనాథల పాలిట తల్లి తండ్రి, ఆడబిడ్డల విద్యా వరప్రసాది, అతివల ఇక్కట్లు తీర్చిన సంఘ సంస్కర్త. ఓర్పు, సహనం, నిస్వార్థం సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక్ష. మానవ సేవే మాధవ సేవ అని నమ్మిన మానవతామూర్తి. మనిషి వ్యక్తిత్వం ఎంత గొప్పగా ఉండాలి అనే దానికి నిదర్శనం. సర్వశాస్త్రముల ఉపనిషత్తుల రంగరింపు. నాది నా కోసం అనే భావన కాకుండా మనం అనే భావన ద్వారా అసలైన ఆధ్యాత్మికత చూపిన మార్గదర్శి. ఒంటరితనంలో శక్తిని చూసుకున్న ధ్యాని, శాశ్వత కీర్తి మరియు త్యాగశీలి. సమాజాన్ని బాగు చేయడానికి నా ఒక్కడి వల్ల ఏమవుతుందిలే అనుకోకుండా సంకల్పం ఉంటే ఒక్కడు చాలు అని నిరూపించిన త్యాగమూర్తి. కనుక ఓ వెంకటరత్నయ్య, మాకు మనుషులున్నారు, మానవత్వం లేదు. చదువులున్నాయి, సంస్కారాలు లేవు. రాజ్యం ఉంది, రాజులు లేరు. జీవితం ఉంది, జీవనం లేదు. బరువు ఉంది, బాధ్యత లేదు. కాబట్టి మనుష్యుల కల్తీ తీసి స్వచ్ఛత నింపే నీలాంటి వారు మళ్ళీ పుట్టి మాకు సాయం చేయాలని ఆశిస్తూ వందనాలయ్యా వెంకటరత్నయ్య.